హలో ఫ్రెండ్స్, శ్రీ వేణుగోపాల స్వామి ఆలయము. ఫ్రెండ్స్, ఇప్పుడు వేణుగోపాల స్వామి టెంపుల్లోకి వెళ్తున్నాము. అదే మన టెంపుల్ స్టార్టింగ్ ఆర్చింది. ఇది ఆర్చి పైన మన శ్రీవారు పాచికలు ఆడుతున్న ఆడుతున్నాడు. ఇది వేణుగోపాల్ ఇద్దరు ఇరువైపులో ఉన్నారు చూడండి. శ్రీకృష్ణ పరమాత్ముడు. నమో శ్రీకృష్ణ, నమో శ్రీకృష్ణ. స్టార్టింగ్లో మొత్తం షాపులు ఉన్నాయి. మొత్తం హోటళ్ళు గీటలు రెండు పక్కల హోటళ్ళు ఉన్నాయి. స్నాక్స్ కానీ, గోబీలు కానీ, ఫాస్ట్ ఫుడ్లు కానీ, ఏ టు జెడ్ ఏం కావాలన్నా అన్నీ చిక్కుతున్నాయి ఇక్కడ. దేవుని పటాలు సహా ఉన్నాయి. మొత్తం షాపులు ఈ పక్క ఆ పక్క రెండు వైపులా స్టెప్స్ ఎక్కుతున్నాయంటే వస్తూనే ఉన్నాయి అన్ని షాపులు. టోపీ షాపులని, పిల్లలకు బొమ్మలని, అవి షాపులో కొరతే లేదు చూడండి. ఇరువైపులా అన్ని డిజైన్స్ అన్నీ ఉన్నాయి ఏ టు జెడ్. ఇక్కడ తిరుమల లాగా శ్రీవారి పటాలు కూడా ఇక్కడ అమ్ముతున్నారు చూడండి. మీరు ఎవరు కాల్చే వచ్చి కొనుక్కోవచ్చు. ఇక హస్తకళలో ఉండేవి మొత్తం ఎడితే అన్నీ ఉన్నాయి చూడండి. హస్తకళ చిక్కుతున్నాయి మన ఇంకో ఇళ్ళ కాడ అవన్నీ కంప్లీట్ ఇక్కడ ఉన్నాయి. దేవుని దేవుడి బొమ్మలు, స్టాచ్యూలు అన్నీ. హలో ఫ్రెండ్స్, చాలా రోజులకు ఇది చూడండి గోలీ సోడాలు ఇక్కడ వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాయి. బ్యాంగిల్స్ గింగిల్స్ అన్నీ చిక్కుతున్నాయి. వేణుగోపాల స్వామి దేవాలయము రుసువులు ఐదు రూపాయలు, అర్చన పది రూపాయలు, హారతి పది ఐదు రూపాయలు, హారతి ఐదు రూపాయలు, అభిషేకం నూట పది, అభిషేకం నూట పది. ఇప్పుడు వచ్చాము చూడండి. ఇక్కడ ఒక టెంపుల్ ఉన్నది. ఈ టెంపుల్ ఏదో తెలీదు, చూపిస్తాను మీకు. ఇదిగోనండి కృష్ణుని టెంపుల్, వేణుగోపాల స్వామి టెంపుల్ ఇదే చూడండి. క్యూ లైన్ చూడు బాగా లైన్ ఎట్టుందో, క్యూ లైన్ బాగానే ఉండాలి లాంగు. హలో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి వేణుగోపాల స్వామి వేణు వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గర శ్రీ సంకట మోచన హనుమాన్ అనేది ఉంది. అది హనుమంతుడు. శ్రీ హాథిరామ్ బా బావాజీ జీవిత చరిత్ర అంటండి. ఇది మొత్తం సుమారుగా ఉన్నది. మనం తెలుగు సరిగ్గా చదవలేము, అందుకు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనము అక్కడ దేవుడు ఎట్టున్నాడో అదే మాదిరిగా ఇక్కడ కూడా ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి ఉన్నాడు చూడండి.
మన హనుమంతుడు అమౌంట్ బాగా అదే కాయిన్స్ అంతా అతికించి పెట్టినారు. ఇక పక్క స్థలం పెట్టినారు, అది ఎందుకో తెలియదు నాకు. ఇక్కడ కూడా హాథిరామ్ బా బావాజీ ఏదో ఏదో గుడి ఉంది అన్నారు, నాకు క్లారిటీ తెలీదు. ఎదురు మటుకు ఆ పటం పెట్టినారు మన శ్రీవారితో హాథిరామ్ బాబాజీ పాచికలాడేది.